హాయ్ అండి, welcome to Mahi vlogs. ఈ రోజు అయితే క్లిప్ అనేసి అని అనుకుంటున్నారండి. ఈ రోజు అయితే వంటలు అయితే కాదులేండి, ఈరోజు మా అమ్మ వాళ్ళతో చిన్న తిరుపతి వెళ్ళడం జరిగిందండి. ఈరోజు మీకు చూపించాలనేసి అని ఈ వ్లాగ్ చేయడం జరిగింది. ఇదంతా వచ్చేసి చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుందండి, మన రాజమండ్రి గోదావరి ఇది వచ్చేసి తూర్పుగోదావరి జిల్లాకే హైలైట్ అండి ఇది. చూసారు కదా ఎంత ప్రశాంతంగా ఉందో గోదావరమ్మ. సరే అండి, మేమైతే కనుక చిన్న తిరుపతిలో దిగడం అనేది జరిగిపోయింది. చూసారా, ఇదంతా చిన్న తిరుపతిలో అట్మాస్ఫియర్ అండి. చాలా హైలైట్ అంటే హైలైట్లో కల్లా హైలైట్ కింద ఉందండి. కరెక్ట్గా మబ్బు అదంతా చాలా పీస్ఫుల్గా అనిపించిందండి నాకైతేని. మేమైతే గుడికైతే చేరడం జరిగింది. ఇదంతా వచ్చేసి గుడి లోపల, బాగా లోపలికైతే ఫోన్ ఎంటర్ చేయలేదు, బయట నుంచే మీకు చూపించాలనేసి అని ఇదంతా బయట క్లిప్ తీయడం అనేది జరిగింది. సరిగ్గా కూడా నేను తీయలేకపోయాను, వాళ్ళ ఫోన్ అన్నదే బయట ఎట్టద్దు అనేసి అని అన్నారు. ఫొటోస్ ఏవో చిన్న చిన్న ఫొటోస్ తీసి మీకు చూపించాలని పెట్టాం. ఇది వచ్చి మెయిన్ ఎంట్రన్స్ అండి. ఇదంతా వచ్చి ఇక్కడ బయట ఉంటారు కదండి వెంకన్న బాబు, బయట మాట ఇదంతా అని. ఇది వచ్చి బ్యాక్ సైడ్ గుడి అండి ఇదంతా. మీకు ఫుల్ వీడియో అయితే నేను మొత్తం చూపించలేకపోయాను, పిల్లలతో కదండి కొంచెం గడిబిడిగా ఉంది. అందుని మట్టుకు మీకు చూపించి ఈ వీడియో క్లిప్ అయితే పెట్టడం అనేది జరిగింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.